హాయ్ వ్యూవర్స్, khammam జిల్లా మధిర అసెంబ్లీ నియోజకవర్గం chinthakani మండలం patharlapadu గ్రామంలో దారుణ హత్య జరిగింది. అహింసా మార్గాన్ని నమ్మి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ విగ్రహానికి దగ్గరలోనే ఈ హత్య జరిగిన ప్రాంతం ఉండటం గమనార్హం. గ్రామ మాజీ సర్పంచ్, cpmparty ముఖ్య నేత samineniramarao గారు శుక్రవారం తెల్లవారుజామున అత్యంత దారుణ హత్యకు గురయ్యారు. దీంతో గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలముకున్నాయి. రామారావు పార్థివ దేహాన్ని cpmparty అగ్రనేతలు సందర్శించి ఘన నివాళులు అర్పించారు. వారి కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేసినారు. ఈ ఘటనపై khammam జిల్లా పోలీస్ కమిషనర్ సునీల్ దత్ గారు స్పందిస్తూ బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని, ఘటనపై ఎలాంటి ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు చేయొద్దని ప్రజలకు, మీడియాకు విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం పోలీస్ శాఖ clues team, dog squad, local investigation టీంతో కలిసి ముమ్మర దర్యాప్తు చేపట్టారు. గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ వారు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ఘటనకు కారకులైన వారిని చట్టపరంగా కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు కోరుచున్నారు. ప్రజలు శాంతంగా ఉండాలని, పోలీసులకు సహకరించాలని ఉన్నతాధికారులు సూచించారు. మరిన్ని వీడియోస్కు రియాలిటీ రాజ్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.